హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి చూపిస్తున్నాను కదా ఆ మోడల్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే నేను బ్లౌజు ఏదైతే ఉందో ఆ సైజ్ అనేది కటింగ్ అయితే పేపర్ కటింగ్ చేసుకున్నాను. తర్వాత మనకు కావాల్సిన లెంత్ ఎక్కడైతే మనకు సైడ్ నుంచి కటింగ్ వస్తుందో ఆ కటింగ్ దగ్గర నుంచి నేను ఒక two inches two and half inches అలా తీసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. అది మీ ఆప్షనల్, కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, కొంచెం తక్కువ తీసుకోవచ్చు. కానీ ఒక రెండున్నర అలా తీసుకుంటే చాలా నీట్గా వస్తుంది. నెక్ రౌండ్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇవైతే తీసుకుంటున్నాం, కానీ ఎక్కడెక్కడ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పర్ఫెక్ట్గా చూపిస్తాను. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిన్ టు పిన్ మీకు అర్థమయ్యేటట్టు వీడియో అయితే చూపిస్తాను చూడండి. అది బ్యాక్ పార్ట్ అని చెప్పేసి నేను అక్కడ రాసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి మిక్సింగ్ అయిపోయి మనకు తేడా తెలియకుండా మిస్ అయితే మళ్ళీ బ్లౌజ్ అనేది పాడైపోతుంది. అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ రాసుకోవడం అయితే జరిగింది. ఇందులో కూడా డౌన్ ఏది, అప్ ఏది, డౌన్ ఏది అనేది కూడా మనం రాసుకోవాలి. ఆ విధంగా చూసుకొని చూసారు కదా. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసుకున్నాము. సేమ్ హ్యాండ్స్ కూడా మనకు బెలూన్ హ్యాండ్స్ వస్తుంది. దీనికి కూడా మనం ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను చూడండి. ముందుగా నేను లైనింగ్ తడుపుకున్నాను, ఆరబెట్టాను, తర్వాత ఐరన్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది, బ్యాక్ పార్ట్ని మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను చూడండి. సేమ్ మన పేపర్ కటింగ్ ఆల్రెడీ పూర్తిగా మనం బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ సైజు ప్రకారం పేపర్ అనేది మనం కటింగ్ అయితే చేసుకున్నాము. మరి కటింగ్ అయితే చేసుకున్నాం, కానీ ఎక్కడ ఎక్స్ట్రా మనం హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలనేది ఈ వీడియోలో చూడండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ముందు కొత్త వారైతే ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చెప్తాను. చూసారు కదా, మనం ఎక్కడైతే కటింగ్ అయితే చేసుకున్నామో ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాము. ఎందుకు హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి? మనం బ్లౌజ్ ఏదైతే సైజు ప్రకారం తీసుకున్నామో మనం స్టిచ్చింగ్ కోసం అని చెప్పేసి మనం అక్కడ కటింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా అక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ సైడ్ పార్ట్స్ కూడా ఉన్నాయి కదా, వాటికి కూడా ఎక్కడెక్కడ ఎంతవరకు మార్జిన్ తీసుకోవాలి, మార్జిన్ అంటే ఎక్స్ట్రా ఖర్చు అనేది ఎంత తీసుకోవాలి అనేది పర్టికులర్గా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను ఈ వీడియోలో చూపించాను. ఇప్పుడు ఏదైతే మనకు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, మన సైడ్ పీసులు ఏవైతే ఉన్నాయో అవి మార్కింగ్ అయితే తీసుకుంటున్నాను. అవి మనం స్ట్రేట్గానే తీయాలని ఏం లేదు, మన క్లాత్ అడ్జస్ట్మెంట్ ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఎందుకంటే లైనింగే కాబట్టి మనకి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఆ విధంగా అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి టాపు డౌన్ అనేది కూడా నేను డి టీ అనేది పెట్టుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్లోని సైడ్ పార్ట్, ఆ సైడ్ పార్ట్ కూడా మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను.
ఈ విధంగా మనకు సేమ్ టు సేమ్ మార్కింగ్ మీద ఆ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఇది డి పైన టాప్ టీ, డి టాప్ వచ్చేసి టీ, బ్యాక్ బ్యాక్ అని బి పెట్టుకున్నాను. చూసారు కదా, ఈ సైడ్ పార్ట్లోని మనకి నెక్ టాప్ డెప్ నెక్ ఏదైతే ఉందో ఉందో అక్కడి వరకు మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది ఆ విధంగా తీసుకోవాలి. అక్కడ కలిసిపోవాలి. ఎందుకు అంటే మనం ఆల్రెడీ నెక్ దగ్గర మనం ఎంతైతే పెట్టుకున్నామో ఐదున్నర అయితే ఐదున్నర, ఆరున్నర అయితే ఆరున్నర, షోల్డర్ దగ్గర మనం తీసుకుంటాం కదా, అది ఆల్రెడీ మనం ఖర్చు ఇంక్లూడింగ్తో తీసుకుంటాం కాబట్టి అక్కడ మనం కలుపుకో కలుపుకోవాలి. ముందే ఒక రెండించుల ముందు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చాలా ఈజీ అండి. ఇది కూడా చూడండి ఒకసారి, డాట్స్ ఎలా వేయాలి అనేది కూడా మీకు ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. మనకు పేపర్ మీద ఆల్రెడీ డాట్స్ వేసుకున్నాము, అదే డాట్స్ ప్రకారం మనం మార్కింగ్ అయితే వేసుకుంటున్నాము. సేమ్ మనం ఈ దీనికి కూడా మనం ఏం చేస్తాము, హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఎక్కడైతే మనం కటింగ్ చేసామో అక్కడ ఖచ్చితంగా ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. మనం మార్కింగ్ రన్నర్తో వేసుకున్నాం కాబట్టి మనం దీంతో మార్కింగ్తో మార్కింగ్ అయితే వేసుకుంటే నీట్గా ఉంటుంది, కనిపిస్తుంది. అది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా మనం మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం వేసుకున్న మార్కింగ్ మీద కటింగ్ అయితే చేసుకుంటాము. ఎక్కడ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ ఎక్స్ట్రా దగ్గర నుంచి కటింగ్ తీసుకోవాలి. పొరపాటున కూడా కింది లైన్ నుంచి కట్ చేస్తే మనకి పీస్ అనేది తేడా వస్తుంది, ఎందుకంటే పొడవు తగ్గిపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ పద్నాలుగు ఇంచులు బ్లౌజ్ పొడవు అనుకుంటే మనం అక్కడ ఆల్రెడీ వన్ ఇంచ్ పెంచుకోకపోతే పదమూడు ఇంచులే అయిపోతుంది, ఎందుకంటే మధ్యలో మనం కటింగ్ అనేది చేసాం కాబట్టి. ఆ విధంగా చేయకుండా మనం ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ పెంచుకుంటే ఏదైతే మనం సైజు తీసుకున్నామో ఆ బ్లౌజ్ సైజు ప్రకారం అక్కడ వస్తుంది. మనం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే ఈ విధంగా అయితే మీకు కటింగ్ అయితే చూపిస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బ్లౌజ్ అంతా కటింగ్ చేసుకున్న తర్వాత, అంటే పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మన లైనింగ్ మీద మార్కింగ్ వేసేటప్పుడు ఈ విధంగా వేసుకుంటే ఆ మోడల్కి ఈజీగా మనకి కటింగ్ అయితే వచ్చేస్తుంది. ఆ మోడల్ చాలామందికి కరువు దగ్గర కానీ లేదా చంక దగ్గర కానీ చాలా ముడతలు వస్తాయి, చాలామందికి నీట్గా రాదు. కొత్త వారు ఇది ఖచ్చితంగా ఈ విధంగా నేర్చుకోండి, మీకు ఈజీ అవుతుంది.
చాలా మందికి అయితే ఈ విధంగా చేయకుండా డైరెక్ట్ ఒకసారి మిస్ అయిపోయి మధ్యలో కటింగ్ పెట్టేసి పద పద్నాలుగు ఇంచుల బ్లౌజ్ని పదమూడు ఇంచులు చేయడం అలా చేస్తూ ఉంటారు. అలాగైతే చేయకండి. ఈ విధంగా అయితే చూసుకొని కటింగ్ అయితే చేసుకోండి. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేనున్నర అంటే కొంచెం కస్టమర్ వచ్చేసి హైట్ ఎక్కువ ఉంటారు, అందుకని చెప్పేసి పదిహేనున్నర అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం కటింగ్ దగ్గర హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేయలేదు, ఇప్పుడు వేసుకున్నాము. ఆ వేసుకున్న దాని మీద కటింగ్ అయితే చేసుకోవాలి. ఎక్కడ కూడా బ్లౌజ్ ముడతలు రాలేదు, చాలా నీట్గా వచ్చింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏ విధంగా మీరు కటింగ్ అయితే నేర్చుకోండి. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, నా వీడియో చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఒక కామెంట్ అనేది చేయండి. కామెంట్ చేస్తేనే నాకు కస్టమర్ చూస్తున్నారా లేదా అనేది నాకు తెలుస్తుంది, ఎలాగా నా కటింగ్ అందరికి నచ్చుతుందా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ తీసుకుందాం. నేను వచ్చేసి హ్యాండ్స్ కోసం ఒక రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే హెవీగా కాదు, బెలూన్ హ్యాండ్స్ వచ్చేసి లైట్గా ఒక ఐదారు ఫిల్స్ ఉండేలాగా చూసుకొని పెట్టమన్నారు కస్టమరు, మరీ హెవీగా వద్దండి అని చెప్పేసి. నేను కూడా అదే విధంగా హెవీగా కాకుండా ఒక రెండున్నర తీసుకున్నాను. అంటే ఒక ఆరు ఇంచ్ ఆరు ఫిల్స్ వరకు ఈజీగా వస్తాయి. పైన ఒక ఆరు, కింద ఒక ఆరు ఫిల్స్ వస్తాయి. ఆ విధంగా అయితే తీసుకొని కటింగ్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, కింద డౌన్ సైడ్ కూడా మనం కట్ హ్యాండ్స్ దగ్గర మనం ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాము. అక్కడ కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఎందుకంటే మధ్యలో మనకు nine inches nine and half hands ఏవైతే రెడీగా ఉంటాయో అందులో మనం నాలుగు మూడు ఇంచులు మైనస్ చేసుకున్నాం కాబట్టి ఆ మూడు ఇంచుల దగ్గర మళ్ళీ ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. వన్ ఇంచ్ పెంచుకుంటేనే మనకి మనం తీసుకున్న హ్యాండ్స్ ఏదైతే మెజర్మెంట్ ఉంటుందో తొమ్మిదిన్నర తొమ్మిది అనేది అది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే మధ్యలో కటింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి అక్కడ వన్ ఇంచ్ తగ్గిపోతుంది. అలా చేయకుండా ఈ విధంగా ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ అనేది తీసుకోండి. నేను పైన కూడా వన్ ఇంచ్ పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం బుట్ట లెగడం కోసం అని చెప్పేసి, కొంచెం లూజ్గా వచ్చి బుట్ట లెగడం కోసం అని చెప్పేసి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పట్టి, ఈ పట్టి కూడా మనం ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. ఎక్కడ పైన చూసుకోండి, ఆ పై డా పై సైడ్ కూడా మనం మళ్ళీ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అంటే నాకు నేను ఎందుకు అలాగా చూసుకుంటున్నాను అంటే నాకు షేప్ పట్టీల కోసం క్లాత్ అడ్జస్ట్ అవుతుందా లేదా అని చెప్పేసి కొంచెం చూసుకున్నాను. ఎప్పుడు కూడా మనకి క్లాత్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే కొంచెం అడ్జస్ట్మెంట్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకొని రెడీ చేసుకోవాలి. లేదనుకుంటే మళ్ళీ ఎక్స్ట్రాగా క్లాత్ పడుతుంది, అది కూడా చూసుకొని రెడీ చేసుకోండి. చూసారు కదా, పై భాగంలో నేను మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవడం జరిగింది. కింద ఆల్రెడీ మనం ఖచ్చితంగా హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకున్నాం కాబట్టి పైన మాత్రమే ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను.
నా నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నేను కూడా ఎక్కువ రోజులు నుంచి వీడియోస్ చేయట్లేదు, ఎందుకంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఏదో చూస్తున్నామంటే చూస్తున్నాము, ఒక లైక్ చేయట్లేదు, ఒక షేర్ చేయట్లేదు, ఏమి చేయట్లేదు. అందుకని చెప్పేసి నేను కూడా వీడియోస్ పెట్టడం చాలా వరకు తగ్గించాను. ఏదో టైం ఖాళీగా ఉన్న టైంలో నేను చేసే టైం ఏదైతే వర్క్ ఉందో ఆ వర్క్ మాత్రమే పెట్టడం జరుగుతుంది. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా అందరికీ బాగా వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తాను. చూడండి ఒకసారి. ఇప్పుడు నేను వచ్చేసి షేప్ పట్టీలకు కూడా క్లాత్ అనేది తీసుకుంటున్నాను. షేప్ పట్టీలు కూడా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇదే విధంగా మీరైతే కటింగ్ అయితే నేర్చుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా చక్కగా కూడా వస్తాయి బ్లౌజులు. ఇప్పుడు ఈ పట్టి ఏదైతే ఉందో శారీలో అంచు వచ్చింది కదా, ఆ అంచును పట్టీలాగా యూజ్ చేసుకున్నాను. అది కూడా కట్ వర్క్ కట్ వర్క్ పెట్టాను. బ్లౌజ్ మీరు ఆల్రెడీ ఫోటోలో చూసుంటారు, లేదంటే ముందు వీడియో స్టార్టింగ్లో కూడా నేను ఫోటో అనేది యాడ్ చేశాను, ఎలాగుంది అనేది అది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఆ విధంగా అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే క్లాత్ ఉంది కదా అని చెప్పేసి మనం కూడా వేస్ట్ చేయకూడదు. కొన్ని సందర్భాల్లోనే ఎంత మనకు క్లాత్ ఉన్నా సరే మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూనే కటింగ్ అయితే చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకు ఎయిటీ సెంటీమీటర్లో వస్తుంది, seventy, seventy five, sixty five వరకు కూడా రావచ్చు. అప్పుడు మనం ఏం చేయాలో అర్థం కాదు. అందుకని చెప్పేసి ముందుగానే మనం నేర్చుకున్నప్పుడే క్లాత్ను అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నేర్చుకోవాలి. ఎక్కడ ఏం వస్తుంది, ఎక్కడ ఏం రాదు, ఎలా తీస్తే బాగా నీట్గా వస్తుంది అనేది చూసుకుంటూ ఈ విధంగా అయితే పని నేర్చుకోండి. కొత్త వారు ముఖ్యంగా పని వర్క్ నీట్గా నేర్చుకోండి. స్టిచ్చింగ్ అయినా సరే కటింగ్ అయినా సరే మంచిగా నేర్చుకోండి. ఎక్కడికి వెళ్ళినా సరే మంచి టైలర్ అవుతారు. ఈ విధంగా అయితే మీరు కటింగ్ అయితే చేయడం నేర్చుకోండి. చూసారు కదా, నేను ప్రతి పార్ట్ కూడా బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా అయితే పెట్టాను. ఇప్పుడు సేమ్ మనం పరుచుకున్న దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఆ పావించు కూడా ఎందుకు అని అంటే మనకి క్లాత్ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం కటింగ్ చేసినప్పుడు క్రాస్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అప్పుడు మనం ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకుంటాము, ఆ పావించు తీసుకున్నప్పుడు కొంచెం అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. క్లాత్ లేదు కదా అని చెప్పేసి మరీ దగ్గరగా కూడా కట్ చేయొద్దు, అలాగని చెప్పేసి మరీ దూరంగా కూడా కటింగ్ చేయొద్దు. మ్యాక్సిమం ఒక పావించు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటే చాలా నీట్గా చక్కగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను నేను. Back part, front part, hands, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా మీరు మీకైతే పూర్తిగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, అర్థమైనా కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, షేప్ పట్టీలకు కూడా మనకి క్లాత్ అనేది ఆ విధంగా కటింగ్ అయితే చేసుకుంటుంది. పూర్తిగా అయిపోయింది చూడండి. Back part, front part, hands, shape పట్టీలు. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి.